దేశంలో ఎక్కడా లేని విధంగా పరమేశ్వరుడికి సంబంధించి పంచారామ క్షేత్రాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. వాటిలో ఒకటైన ద్రాక్షారామం క్షేత్రానికి ఓ ప్రత్యేకత ఉంది. ఇక్కడ భీమేశ్వర స్వామివారు ఆత్మలింగ రూపంలో అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన మాణిక్యాంబ సమేతంగా భక్తులకు దర్శనమిస్తారు. పురాణాల్లోనూ ఈ ప్రదేశానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. అసలు ద్రాక్షారామంలో శివుని ఆత్మలింగం ఎలా ఏర్పడింది? అంత ఎత్తు ఎలా ఎదిగింది? అష్టాదశ శక్తిపీఠాలు ఎలా ఏర్పడ్డాయి? అలాగే ద్రాక్షారామం చుట్టుపక్కన ఉన్న నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల గురించి వివరంగా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ద్రాక్షారామం చరిత్ర గురించి తెలుసుకుందాం. పురాణాల ప్రకారం తారకాసురుడు అనే రాక్షసుడు శివుడి కోసం ఘోర తపస్సు చేసి పరమేశ్వరుడి సాక్షాత్కారం పొందుతాడు. తారకాసురుడు భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు ఏం వరం కావాలి అని అడుగుగా ఆత్మలింగం కావాలని కోరుకుంటాడు. దీంతో శివుడు తారకాసురుడికి ఆత్మలింగాన్ని వరంగా ప్రసాదిస్తాడు. బాలకుడి చేతిలో తప్ప మరెవ్వరి చేతిలోని తనకు మరణం ఉండకూడదనే వరాన్ని కూడా తారకాసురుడు పొందుతాడు. బాలకులు తనని ఏమీ చేయలేరని భావంతో ఈ వరాన్ని కోరుతాడు. పరమేశ్వరుడు ప్రసాదించిన ఆత్మలింగాన్ని తన గొంతులో దాచుకుంటాడు. ఆ వరగర్వంతో దేవతలను, ఋషులను, ప్రజలను అనేక ఇబ్బందులకు గురిచేస్తాడు. తారకాసుడి ఆగడాలను తట్టుకోలేని దేవతలు విష్ణువు వద్దకు వెళ్లి రక్షించమని వేడుకుంటారు. అప్పుడు విష్ణువు తారకాసురుణ్ణి వధించడం ఎవరి వల్ల కాదని, శివాంశతో జన్మించిన బాలకుడు వల్లనే దీనికి పరిష్కారం లభిస్తుందని సెలవిస్తాడు. దీంతో దేవతలు పరమేశ్వరుని శరణు వేడగా పరమే శివుడు పార్వతీదేవితో కలిసి కుమారస్వామికి జన్మనిస్తాడు. రుద్రగణములకు ఆధిపత్యం వహించి కుమారస్వామి తారకాసురుడిపై యుద్ధం చేస్తాడు. ఆత్మలింగాన్ని ఛేదిస్తేనే తారకాసురుని వధించడం సాధ్యపడుతుందని తెలుసుకుని తారకాసురుని గొంతులో బాణాన్ని ప్రయోగిస్తాడు. దీంతో ఆత్మలింగం ఐదు ముక్కలుగా చెదిరిపడి తారకాసురుడు మరణిస్తాడు. భూమిపై ఐదు ముక్కలుగా పడిన ఆత్మలింగాలను అదే ప్రదేశంలో కుమారస్వామి ఇతర దేవతలు ప్రతిష్ఠించారు. అవే ద్రాక్షారామం సహా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పంచారామ క్షేత్రాలు. చాళుక్య రాజైన భీముడు ద్రాక్షారామం ఆలయాన్ని నిర్మించడంతో దీనిని భీమేశ్వర ఆలయంగా కూడా పిలుస్తారు. ఇప్పుడు అష్టాదశ శక్తిపీఠాలు ఎలా ఏర్పడ్డాయో తెలుసుకుందాం. మహాశివుని ఆత్మలింగంతో పాటు అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన మాణిక్యాంబ అమ్మవారు ద్రాక్షారామంలో భక్తులకు దర్శనమిస్తారు. పురాణాల ప్రకారం సతీదేవి తన తండ్రి దక్ష ప్రజాపతి తలపెట్టిన యజ్ఞానికి రావాలని భర్త పరమశివుణ్ణి కోరుకుంటుంది. భార్య కోరిక మేరకు ఆహ్వానం లేకపోయినా పరమశివుడు యజ్ఞానికి హాజరవుతాడు. శివుణ్ణి ఎప్పుడూ ద్వేషించే దక్షుడు యజ్ఞశాలలోనే ఆయన్ని అవమానిస్తాడు.
భర్తకు జరిగిన అవమానాన్ని సహించని సతీదేవి అక్కడే ఆత్మాహుతి చేసుకుంటుంది. దీంతో ఉగ్రుడైన పరమశివుడు వీరభద్రుని సృష్టించి దక్షుడి తల నరికేస్తాడు. సతీదేవి వియోగం నుంచి పరమశివుణ్ణి బయటపడేయడం కోసం విష్ణువు ఆమె శరీరాన్ని పద్దెనిమిది ఖండాలుగా చేస్తాడు. ఆ శరీర అవయవాలే దేశంలో పద్దెనిమిది చోట్ల శక్తిపీఠాలుగా అవతరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఆ శక్తిపీఠాల్లో ఒకటైన మాణిక్యాంబ ద్రాక్షారామంలో పరమేశ్వరుడి ఆత్మలింగ సహితంగా భక్తులకు దర్శనమివ్వటంతో ఈ క్షేత్రానికి ప్రత్యేక గుర్తింపు లభించింది. దక్ష ప్రజాపతి యజ్ఞం చేసిన ఈ ప్రదేశమే నేటి ద్రాక్షారామం. పూర్వం దీనిని దక్షారామం అని పిలిచేవారని, కాలక్రమంలో అది ద్రాక్షారామంగా మారినట్లు చెబుతున్నారు. ఈ క్షేత్రానికి దక్షిణ కాశీగా, వ్యాస కాశీగా, అష్టాదశ శక్తిపీఠాల్లో ద్వాదశ పీఠంగా గుర్తింపు పొందింది. ఈ క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న ద్రాక్షారామం కాకినాడకు ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో, రాజమండ్రికి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇప్పుడు నక్షత్ర పాద శివాలయాల గురించి తెలుసుకుందాం. నక్షత్ర పాద శివాలయాలు అంటే ఇరవై ఏడు నక్షత్రాలకు వాటి వాటి పాదాల చొప్పున ఒక్కో పాదానికి సంబంధించిన నూట ఎనిమిది శివాలయాలు ఉన్నాయి. ముందుగా ద్రాక్షారామం చుట్టుపక్కల ఉన్న ఈ నక్షత్ర పాద శివాలయాలను దర్శించుకుని తరువాత భీమేశ్వర స్వామివారిని దర్శించుకుంటే మంచిదని చెబుతున్నారు. ఇలా చేయడం ద్వారా నవగ్రహ దోషాలు ఏమైనా ఉంటే పోతాయని చెబుతున్నారు. ముందుగా మీ నక్షత్ర పాదానికి సంబంధించిన శివాలయాన్ని దర్శించుకుని తర్వాత ద్రాక్షారామంలోని భీమేశ్వర స్వామిని దర్శించుకోవాలి. ఇప్పుడు ద్రాక్షారామానికి చుట్టుపక్కల ఉన్న నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల గురించి తెలుసుకుందాం. ఈ ఆలయాలన్నింటినీ ఆకాశ మార్గాన్ని చూస్తే అన్నీ కలిపి ఒక పద్మాకారంలో ఉంటాయట. ఈ ఆలయాల గురించి బహుళ ప్రాచుర్యం లేనందున చాలా మందికి ఈ ఆలయాల గురించి తెలియకపోవచ్చు. కానీ ప్రతి వ్యక్తి ఇరవై ఏడు నక్షత్రాల్లో ఉన్న నూట ఎనిమిది పాదాలలో ఏదో ఒక దానిలో జన్మిస్తారు. ప్రతి నక్షత్రానికి దానికి సంబంధించిన ప్రతి పాదానికి ఒక ఆలయం ప్రత్యేకంగా ఉందంట. ఇవి ఎక్కడో కాదు, ద్రాక్షారామానికి ఇరవై కిలోమీటర్ల పరిధిలోనే ఉన్నాయి. గ్రహదోష నివారణ కోసం అభిషేకాలు చేయదలుచుకున్న వారికి ఆ ప్రత్యేకమైన ఆలయంలో మొదట నామనక్షత్రము లేదా జన్మ నక్షత్రానికి, తరువాత రాశికి సంబంధించి లింగ ఆరాధన చేసి చివరకు ద్రాక్షారామం దర్శించుకుంటే ఫలితం ఉంటుందంట. మేషరాశి నుండి మీనరాశి వరకు అదే క్రమంలో ఆరాధించాల్సిన ఆలయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి. మేషరాశికి సంబంధించిన ఆలయం ద్రాక్షారామం భీమేశ్వర స్వామివారి ఆలయానికి తూర్పున విలాస గంగావరంలో ఉంది.
మేషరాశి అశ్విని నక్షత్రం మొదటి పాదం వారు అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామివారి దేవాలయం దర్శించుకోవాలి. ఇది బ్రహ్మపురిలో ఉంది. రెండవ పాదం వారు బాలా త్రిపుర సుందరి సమేత భీమశంకర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది ఉప్పుమిల్లిలో ఉంది. మూడవ పాదం వారు శ్రీ బాల త్రిపుర సుందరి సమేత మల్లేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది కుయ్యేరులో ఉంది. నాలుగవ పాదం వారు పార్వతీ సమేత శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది దుగ్గుదూరులో ఉంది. ఇప్పుడు భరణి నక్షత్రం గురించి తెలుసుకుందాం. భరణి నక్షత్రం మొదటి పాదం వారు ఉమా సమేత శ్రీ సోమేశ్వర స్వామి వారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది కోలంకలో ఉంది. భరణి నక్షత్రం రెండవ పాదం వారు ఉమా సమేత కృపేశ్వర స్వామి వారి దేవాలయం, ఇది ఇంజరంలో ఉంది. భరణి నక్షత్రం మూడవ పాదం వారు గంగా పార్వతీ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామివారి దేవాలయం, ఇది పల్లిపాలెంలో ఉంది. భరణి నక్షత్రం నాలుగవ పాదం వారు పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది ఉప్పంగల్లో ఉంది. ఇప్పుడు కృత్తికా నక్షత్రం గురించి తెలుసుకుందాం. శ్రీ మీనాక్షిదేవి సమేత నీలకంఠేశ్వర స్వామివారి దేవాలయం, ఇది నేలపల్లిలో ఉంది. ఇక్కడితో మేషరాశి వారికి సంబంధించిన ఆలయాలు దర్శనాల గురించి అయ్యింది. ఇప్పుడు వృషభ రాశి గురించి తెలుసుకుందాం. ద్రాక్షారామంలోని భీమేశ్వర స్వామి ఆలయానికి తూర్పున వృషభ రాశికి సంబంధించిన ఆలయం విలాస గంగావరంలో ఉంది. ఇప్పుడు వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం గురించి తెలుసుకుందాం. కృత్తికా నక్షత్రం రెండవ పాదం వారు పార్వతీ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి వారి దేవాలయం దర్శించుకోవాలి. ఇది అదంపల్లిలో ఉంది. కృత్తికా నక్షత్రం మూడవ పాదం వారు శ్రీ పార్వతీ సమేత సోమేశ్వర స్వామివారి దేవాలయం, ఇది వట్రపూడిలో ఉంది. కృత్తికా నక్షత్రం నాలుగవ పాదం వారు ఉమా సమేత మార్కండేయ స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది ఉండూరులో ఉంది. ఇప్పుడు రోహిణి నక్షత్రం గురించి తెలుసుకుందాం. రోహిణి నక్షత్రం మొదటి పాదం వారు పార్వతీ సమేత నీలకంఠేశ్వర స్వామివారి దేవాలయం, ఇది తనుమల్లలో ఉంది. రోహిణి నక్షత్రం రెండవ పాదం వారు అన్నపూర్ణేశ్వరి సమేత శ్రీ విశ్వేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది కాజులూరులో ఉంది. రోహిణి నక్షత్రం మూడవ పాదం వారు అన్నపూర్ణ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది ఐతపూడిలో ఉంది. రోహిణి నక్షత్రం నాలుగవ పాదం వారు శ్రీ ఉమా సమేత రామలింగేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది శీల గ్రామంలో ఉంది. ఇప్పుడు మృగశిర నక్షత్రం గురించి తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం మొదటి పాదం వారు శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది తాళ్లరేవులో ఉంది. రెండవ పాదం వారు శ్రీ సర్వమంగళ అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది గురజానపల్లిలో ఉంది.
ఇప్పటితో ఈ రాశి ముగిసింది. ఇప్పుడు మిథున రాశి గురించి తెలుసుకుందాం. ద్రాక్షారామంలోని భీమేశ్వర స్వామి ఆలయానికి ఈశాన్యమున మిథున రాశికి సంబంధించిన ఆలయం హసనాబాదులో ఉంది. ఇప్పుడు మిథున రాశి మృగశిర నక్షత్రం మూడవ పాదం వారు శ్రీ పార్వతీ సమేత మల్లేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది అంద్రంగిలో ఉంది. నాలుగవ పాదం వారు అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది జగన్నాథగిరిలో ఉంది. ఇప్పుడు ఆరుద్ర నక్షత్రం. ఆరుద్ర నక్షత్రం మొదటి పాదం వారు శ్రీ పార్వతీ సమేత సోమేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది పనుమల్లలో ఉంది. ఆరుద్ర నక్షత్రం రెండవ పాదం వారు శ్రీ పార్వతీ సమేత గోకర్ణేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది గొల్లపాలెంలో ఉంది. ఆరుద్ర నక్షత్రం మూడవ పాదం వారు శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది వేములవాడలో ఉంది. ఆరుద్ర నక్షత్రం నాలుగవ పాదం వారు శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది కూరాడలో ఉంది. ఇప్పుడు పునర్వసు నక్షత్రం. పునర్వసు నక్షత్రం మొదటి పాదం వారు శ్రీ పార్వతీ సమేత భీమేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది గొర్రిపూడిలో ఉంది. పునర్వసు పా నక్షత్రం రెండవ పాదం వారు శ్రీ పార్వతీవర్ధి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది కరపలో ఉంది. పునర్వసు మూడవ పాదం వారు శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది అరటకట్లలో ఉంది. ఇంతటితో ఈ అయింది. ఇప్పుడు కర్కాటక రాశి గురించి తెలుసుకుందాం. ద్రాక్షారామంలోని భీమేశ్వర స్వామి ఆలయానికి ఉత్తరమున కర్కాటక రాశికి సంబంధించిన ఆలయం ఉంది. ఇక్కడి ఆలయం వెల్లలో శ్రీ ఉత్తర సోమేశ్వర స్వామి వారికి అంకితం. ఇప్పుడు ఇప్పుడు కర్కాటక రాశి పునర్వసు నక్షత్రంలో నాలుగవ పాదం వారు పార్వతీ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి వారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది యనమాడలో ఉంది. ఇప్పుడు పుష్యమి నక్షత్రం మొదటి పాదం వారు శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామివారి దేవాలయం. ఇది కాపవరంలో ఉంది. పుష్యమి నక్షత్రం రెండవ పాదం వారు శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామివారి దేవాలయం సిరిపురంలో ఉంది. పుష్యమి నక్షత్రం మూడవ పాదం వారు శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ భవానీ శంకర స్వామివారి దేవాలయం. ఇది వేలంగిలో ఉంది. పుష్యమి నక్షత్రం నాలుగవ పాదం వారు శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత భవానీ శంకర స్వామివారి దేవాలయం. ఇది ఓడూరులో ఉంది. ఇప్పుడు ఆశ్లేష నక్షత్రం వారు మొదటి పాదం శ్రీ ఉమా సమేత శ్రీ మార్కండేయేశ్వర స్వామివారి దేవాలయం. ఇది దోమాడలో ఉంది. ఆశ్లేష నక్షత్రం రెండవ పాదం వారు శ్రీ శ్యామలాంబ సమేత శ్రీ సోమేశ్వర స్వామివారి దేవాలయం. ఇది పెదపూడిలో ఉంది. ఆశ్లేష నక్షత్రం మూడవ పాదం వారు శ్రీ ఉమా సమేత శ్రీ సోమేశ్వర స్వామివారి దేవాలయం. ఇది గండ్రాడులో ఉంది. ఆశ్లేష నక్షత్రం నాలుగో పాదం వారు మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామివారి దేవాలయం. ఇది మామిడాడులో ఉంది. ఇప్పుడు సింహరాశి గురించి తెలుసుకుందాం. ద్రాక్షారామంలోని భీమేశ్వర స్వామి వారి ఆలయానికి ఉత్తరమున సింహరాశికి సంబంధించిన ఆలయం ఉంది. ఇక్కడ ఆలయం వెల్లలో శ్రీ ఉత్తర సోమేశ్వర స్వామి వారికి అంకితం చేశారు.
సింహరాశి మఖా నక్షత్రం మొదటి పాదం వారు శ్రీ పార్వతీ సమేత మల్లేశ్వర స్వామివారి దేవాలయం దర్శించుకోవాలి. ఇది నరసరావుపేటలో ఉంది. మఖా నక్షత్రం రెండవ పాదం వారు శ్రీ విశాలాక్షి సమేత శ్రీ విశ్వేశ్వర స్వామివారి దేవాలయం దర్శించుకోవాలి. ఇది మెళ్ళూరులో ఉంది. మఖా నక్షత్రం మూడవ పాదం వారు అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది అరికిరేవుల్లో ఉంది. మఖా నక్షత్రం నాలుగవ పాదం వారు శ్రీ స పార్వతీ సమేత శ్రీ నాగలింగేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది కొత్తూరులో ఉంది. ఇప్పుడు పుబ్బా నక్షత్రం. పుబ్బా నక్షత్రం మొదటి పాదం వారు శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. పుబ్బా నక్షత్రం రెండవ పాదం వారు శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామివారి దేవాలయం, ఇది వెదురుపాకలో ఉంది. ఇప్పుడు పుబ్బా నక్షత్రం మూడవ పాదం వారు శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ గోరేశ్వర స్వామివారి దేవాలయం, ఇది తొస్సిపూడిలో ఉంది. పుబ్బా నక్షత్రం నాలుగవ పాదం వారు ఉమా సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది పొలమూరులో ఉంది. ఇప్పుడు ఉత్తరా నక్షత్రం. ఉత్తరా నక్షత్రం మొదటి పాదం వారు శ్రీ పార్వతీ సమేత శ్రీ సోమేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది పందలపాకలో ఉంది. ఇప్పుడు కన్యారాశి గురించి తెలుసుకుందాం. ద్రాక్షారామంలోని భీమేశ్వర స్వామివారి ఆలయానికి వాయవ్యమున కన్యారాశికి సంబంధించిన ఆలయం ఉంది. ఈ ఆలయం యూరపల్లిలోని శ్రీ రాజరాజేశ్వరి సమేత నీలకంఠేశ్వర స్వామికి అంకితం చేయబడింది. ఇప్పుడు ఉత్తరా నక్షత్రం రెండవ పాదం నుంచి తెలుసుకుందాం. ఉత్తరా నక్షత్రం రెండవ పాదం వారు శ్రీ పార్వతీ సమేత శ్రీ అగస్త్యేశ్వర స్వామి వారి దేవాలయం, ఇది చోడవరంలో ఉంది. ఉత్తరా నక్షత్రం మూడవ పాదం వారు శ్రీ పార్వతీ సమేత శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవాలయం దర్శించుకోవాలి. ఇది నదురుబాడులో ఉంది. ఇప్పుడు ఉత్తరా నక్షత్రం నాలుగో పాదం గురించి తెలుసుకుందాం. శ్రీ మాణిక్యాంబ సమేత రాజరాజేశ్వరుడు దేవాలయం దర్శించుకోవాలి. ఇది పసలపూడిలో ఉంది. ఇప్పుడు హస్తా నక్షత్రం గురించి తెలుసుకుందాం. హస్తా నక్షత్రం మొదటి పాదం వారు శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ సోమేశ్వర స్వామివారి దేవాలయం దర్శించుకోవాలి. ఇది సోమేశ్వరంలో ఉంది. హస్తా నక్షత్రం రెండవ పాదం వారు శ్రీ పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది పడపర్తిలో ఉంది. హస్తా నక్షత్రం మూడవ పాదం వారు శ్రీ పార్వతీ సమేత వీరేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది పులగర్తిలో ఉంది. హస్తా నక్షత్రం నాలుగవ పాదం వారు శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది మాచవరంలో ఉంది. ఇప్పుడు చిత్తా నక్షత్రం. చిత్తా నక్షత్రం మొదటి పాదం వారు శ్రీ పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవాలయం దర్శించుకోవాలి. ఇది కొప్పవరంలో ఉంది. చిత్తా నక్షత్రం రెండవ పాదం వారు పార్వతీ సమేత శ్రీ అగస్త్యేశ్వర స్వామివారి దేవాలయం దర్శించుకోవాలి. అర్ధమూరులో ఉంది. ఇప్పుడు తులారాశి గురించి తెలుసుకుందాం. ద్రాక్షారామానికి పడమరగా ఉన్న ఆదివారపు పేటలో తులారాశికి సంబంధించిన ఆలయం ఉంది. తులారాశి చిత్తా నక్షత్రం మూడవ పాదం వారు శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ అగస్త్యేశ్వర స్వామివారి దేవాలయం దర్శించుకోవాలి. ఇది చల్లూరులో ఉంది.
చిత్తా నక్షత్రం నాలుగో పాదం వారు శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవాలయం దర్శించుకోవాలి. ఇది కాలేరులో ఉంది. ఇప్పుడు స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రం మొదటి పాదం వారు శ్రీ పార్వతీ సమేత మల్లేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది మారేడుబాకలో ఉంది. స్వాతి నక్షత్రం రెండవ పాదం వారు శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ అగస్త్యేశ్వర స్వా కైలాసేశ్వర స్వామివారిని దర్శించుకోవాలి. ఇది మండపేటలో ఉంది. స్వాతి నక్షత్రం మూడో పాదం వారు శ్రీ ఉమా సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవాలయం దర్శించుకోవాలి. ఇది గుమ్ములూరులో ఉంది. స్వాతి నక్షత్రం నాలుగో పాదం వారు శ్రీ పార్వతీ సమేత శ్రీ సోమేశ్వర స్వామి వారి దేవాలయం దర్శించుకోవాలి. ఇది వెంటూరులో ఉంది. ఇప్పుడు విశాఖ నక్షత్రం గురించి తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం మొదటి పాదం వారు శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ అగస్త్యేశ్వర స్వామి వారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది దోళ్లలో ఉంది. విశాఖ నక్షత్రం రెండవ పాదం వారు శ్రీ పార్వతీ సమేత సోమేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది నర్సిపూడిలో ఉంది. విశాఖ నక్షత్రం మూడవ పాదం వారు శ్రీ పార్వతీ సమేత సోమేశ్వర స్వామివారి దేవాలయం దర్శించుకోవాలి. ఇది నవాబ్పేటలో ఉంది. ఇప్పుడు వృశ్చిక రాశి గురించి తెలుసుకుందాం. ద్రాక్షారామానికి పడమరగా ఉన్న ఆదివారపు పేటలో వృశ్చిక రాశికి సంబంధించిన ఆలయం ఉంది. ఈ ఆలయం శ్రీ పార్వతీ సమేత పరమేశ్వరునికి అంకితం చేయబడింది. ఇప్పుడు వృశ్చిక రాశి విశాఖ నక్షత్రం గురించి తెలుసుకుందాం. నాలుగవ పాదం శ్రీ పార్వతీ సమేత రా రామలింగేశ్వర స్వామివారి దేవాలయం ఇది కూర్మవరంలో ఉంది, కూర్మపురంలో ఉంది. ఇప్పుడు అనురాధ నక్షత్రం గురించి తెలుసుకుందాం. అనురాధ నక్షత్రం మొదటి పాదం శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ ఇష్టకాంతేశ్వర స్వామివారి దేవాలయం పనికేరులో ఉంది. అనురాధ నక్షత్రం రెండవ పాదం వారు శ్రీ పార్వతీ సమేత శ్రీ పృథ్వీశ్వర స్వామివారి దేవాలయం చింతలూరులో ఉంది. అనురాధ నక్షత్రం మూడవ పాదం వారు శ్రీ పార్వతీ సమేత శ్రీ నీలకంఠేశ్వర స్వామివారి దేవాలయం పినమల్ పినపల్లలో ఉంది. అనురాధ నక్షత్రం నాలుగో పాదం వారు శ్రీ పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవాలయం పెదపల్లలో ఉంది. ఇప్పుడు జ్యేష్ఠ నక్షత్రం గురించి తెలుసుకుందాం. జ్యేష్ఠ నక్షత్రం మొదటి పాదం వారు శ్రీ పార్వతీ సమేత శ్రీ వీరేశ్వర స్వామివారి దేవాలయం వడ్లమూరులో ఉంది. జ్యేష్ఠ నక్షత్రం రెండవ పాదం వారు శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ సోమేశ్వర స్వామివారి దేవాలయం నల్లూరులో ఉంది. జ్యేష్ఠ నక్షత్రం మూడవ పాదం వారు శ్రీ పార్వతీ సమేత శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవాలయం వెదురుమూడిలో ఉంది. జ్యేష్ఠ నక్షత్రం నాలుగవ పాదం వారు శ్రీ పార్వతీ సమేత శ్రీ సోమేశ్వర స్వామివారి దేవాలయం తేకిలో ఉంది. ఇప్పుడు ధనస్సు రాశి గురించి తెలుసుకుందాం. ధనస్సు రాశికి సంబంధించిన ఆలయం ద్రాక్షారామానికి నైరుతిలో ఉంది. నేలపర్తిపాడులోని శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారికి ఇది అంకితం చేయబడింది. ధనస్సు రాశి మూలా నక్షత్రం మొదటి పాదం వారు శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ సోమేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది ఎండగండిలో ఉంది. మూల నక్షత్రం రెండవ పాదం వారు ఉమా పార్వతీ సమేత శ్రీ సోమేశ్వర స్వామివారి దేవాలయం దర్శించుకోవాలి. ఇది పామరులో ఉంది. మూలా నక్షత్రం మూడవ పాదం వారు శ్రీ ఉమా పార్వతీ సమేత శ్రీ సోమేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది అముజూరులో ఉంది. మూలా నక్షత్రం నాలుగో పాదం వారు శ్రీ లలితాంబికా సమేత శ్రీ ఉత్తరేశ్వర స్వామివారి దేవాలయం దర్శించుకోవాలి. ఇది పానంగిపల్లిలో ఉంది. ఇప్పుడు పూర్వాషాఢ నక్షత్రం గురించి తెలుసుకుందాం. పూర్వాషాఢ నక్షత్రం మొదటి పాదం వారు శ్రీ పార్వతీ సమేత శ్రీ కనకలింగేశ్వర స్వామివారి దేవాలయాన్ని ముందుగా దర్శించుకోవాలి. ఇది అంగరలో ఉంది. పూర్వాషాఢ రెండవ పాదం వారు శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ సోమేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది కోరుమిల్లలో ఉంది. పూర్వాషాఢ నక్షత్రం మూడవ పాదం వారు శ్రీ పార్వతీ సమేత శ్రీ సోమేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది కుళ్ళలో ఉంది. పూర్వాషాఢ నక్షత్రం నాలుగో పాదం వారు శ్రీ ఉమా సమేత రామలింగేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది వాకతిప్పలో ఉంది. ఇప్పుడు ఉత్తరాషాఢ నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం వారు శ్రీ పార్వతీ సమేత శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది తాతపూడి గ్రామంలో ఉంది. ఇప్పుడు మకర రాశి గురించి తెలుసుకుందాం. మకర రాశికి సంబంధించిన ఆలయం ద్రాక్షారామానికి దక్షిణములో ఉంది. కుందలమ్మ చెరువులోని శ్రీ పార్వతీ సమేత మార్కండేయ స్వామి వారికి ఇది అంకితం చేయబడింది. మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం రెండవ పాదం వారు శ్రీ పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారిని దర్శించుకోవాలి. ఇది మచర గ్రామంలో ఉంది. ఉత్తరాషాఢ నక్షత్రం మూడవ పాదం వారు శ్రీ పార్వతీ సమేత శ్రీ సోమేశ్వర స్వామి వారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది సత్యవాడ గ్రామంలో ఉంది. ఉత్తరాషాఢ నక్షత్రం నాలుగో పాదం వారు శ్రీ ఉమా సమేత శ్రీ సోమేశ్వర స్వామి వారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది సుందరపల్లిలో ఉంది. ఇప్పుడు శ్రవణ నక్షత్రం గురించి తెలుసుకుందాం. శ్రవణ నక్షత్రం మొదటి పాదం వారు శ్రీ ఉమా సమేత శ్రీ వైద్యనాథీశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది వానపల్లిలో ఉంది. శ్రవణ నక్షత్రం రెండవ పాదం వారు శ్రీ పార్వతీ సమేత శ్రీ ముక్తేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది మాదిపల్లిలో ఉంది. శ్రవణ నక్షత్రం మూడో పాదం వారు శ్రీ మాణిక్యాంబా సమేత శ్రీ వీరేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది వాడపాలెంలో ఉంది. శ్రవణ నక్షత్రం నాలుగో పాదం వారు శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది వీరుపల్లి పాలెంలో ఉంది. ఇప్పుడు ధనిష్ట నక్షత్రం గురించి తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రం మొదటి పాదం వారు శ్రీ మహిషాసురమర్దిని సమేత శ్రీ రాజరాజ నరేంద్ర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది వెల్వలపల్లి గ్రామంలో ఉంది. ధనిష్ట నక్షత్రం రెండో పాదం వారు శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది ఐనవెల్లిలో ఉంది. ఇప్పుడు కుంభరాశి. కుంభరాశికి సంబంధించిన ఆలయం ద్రాక్షారామానికి దక్షిణంలో ఉంది. కుందలమ్మ చెరువులోని శ్రీ పార్వతీ సమేత మార్కండేయ స్వామికి అంకితం చేయబడింది ఆలయం. కుంభరాశి ధనిష్ట నక్షత్రం మూడవ పాదం వారు శ్రీ పార్వతీ సమేత శ్రీ మల్లికార్జున స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది మనకపల్లిలో ఉంది. ధనిష్ట నక్షత్రం నాలుగో పాదం వారు శ్రీ పార్వతీ సమేత శ్రీ సోమేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది కుందూరులో ఉంది. ఇప్పుడు శతభిష నక్షత్రం. శతభిష నక్షత్రం మొదటి పాదం వారు శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ సోమేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది కోటిపల్లిలో ఉంది. శతభిష నక్షత్రం రెండో పాదం వారు శ్రీ పార్వతీ సమేత శ్రీ కోటేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది కోటిపల్లిలో ఉంది. శతభిష నక్షత్రం మూడో పాదం వారు శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ మూలేశ్వర స్వా వారి దేవాలయం తొట్టర్మూడిలో ఉంది. శతభిష నక్షత్రం నాలుగో పాదం వారు శ్రీ లోపాముద్ర సమేత శ్రీ అగస్త్యేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది పాతకోటలో ఉంది.
ఇప్పుడు పూర్వాభాద్ర నక్షత్రం. పూర్వభాద్ర నక్షత్రం మొదటి పాదం వారు శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ ముక్తేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది ముక్తేశ్వరంలో ఉంది. పూర్వభాద్ర నక్షత్రం రెండవ పాదం వారు శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ శ్రీ చౌడేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది శాసనపల్లి లంక గ్రామంలో ఉంది. పూర్వభద్ర నక్షత్రం మూడో పాదం వారు శ్రీ పార్వతీ సమేత శ్రీ వీరేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది తానే లంకలో ఉంది. ఇప్పుడు మీనారాశి గురించి తెలుసుకుందాం. ఇదే ఆఖరి రాశి. మీనారాశికి సంబంధించిన ఆలయం ద్రాక్షారామానికి దక్షిణంలో ఉంది. ఇది కుందలమ్మ చెరువులోని శ్రీ పార్వతీ సమేత మార్కండేయ స్వామికి అంకితం చేయబడింది ఆలయం. మీనారాశి పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం వారు శ్రీ పార్వతీ సమేత శ్రీ మల్లికార్జున స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది ఎర్రపోతవరంలో ఉంది. ఇప్పుడు ఉత్తరాభాద్ర నక్షత్రం మొదటి పాదం వారు శ్రీ పార్వతీ సమేత శ్రీ సోమేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది డంగేరులో ఉంది. ఉత్తరాభాద్ర రెండవ పాదం వారు శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ నీలకంఠేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది కుడుపూరులో ఉంది. ఉత్తరాభాద్ర మూడవ నక్షత్రం మూడవ పాదం వారు శ్రీ ఉమాదేవి సమేత శ్రీ మార్కండేయ స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది గుడిగళ్లలో ఉంది. ఉత్తరాభాద్ర నక్షత్రం నాలుగో పాదం వారు శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ త్రిపురాంతక స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది శివలలో ఉంది. ఇప్పుడు రేవతి నక్షత్రం. రేవతి నక్షత్రం మొదటి పాదం వారు శ్రీ లోపాముద్ర సమేత శ్రీ అగస్త్యేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది బట్లపాలిక గ్రామంలో ఉంది. రేవతి నక్షత్రం రెండవ పాదం వారు శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది కాపులపాలెంలో ఉంది. రేవతి నక్షత్రం మూడో పాదం వారు శ్రీ లోపాముద్ర సమేత శ్రీ అగస్త్యేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది పేకేరులో ఉంది. రేవతి నక్షత్రం నాలుగో పాదం వారు శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ అగస్త్యేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవాలి. ఇది బాలాంత్రం గ్రామంలో ఉంది. మొదటిగా మీ నక్షత్ర పాద శివాలయాలను దర్శించుకుని ఆపై ద్రాక్షారామంలో భీమేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించుకుంటే నవగ్రహ దోషాలు ఉండవని చెప్తున్నారన్నమాట.